నా పేరు స్నేహిత. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో 989 out of 1000 తెచ్చుకోవడానికి విద్యా వికాసే కారణం. ఇంజనీరింగ్లో రోబోటిక్స్ తీసుకుంటున్నాను. ఫ్యూచర్లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ వస్తుందని ఆశిస్తున్నాను. Thanks to Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar Travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
Smart TV న్యూస్కి స్వాగతం. ఓటు వేయడం మన బాధ్యత. ప్రతి ఒక్కరూ నిష్పక్షపాతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటుంది మీ సింహాద్రి మొబైల్ వరల్డ్, జంగారెడ్డిగూడెం. 13న నిర్వహించే లోక్సభ ఎన్నికల నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాలకు, ఏలూరు జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎం పంపిణీ కార్యక్రమం ఆదివారం పూర్తి చేశారు. అన్ని నియోజకవర్గ కేంద్రాల నుండి ఈవీఎంలతో పాటు సిబ్బంది తరలింపు పూర్తి చేశారు. జిల్లాలోని 1191 సమస్యాత్మక పోలింగ్ బూత్ల వద్ద ప్రత్యేక బందోబస్తు, పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. అన్ని పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు, వీవీప్యాట్లు, సీయూ తదితర ఎన్నికల సామాగ్రితో సిబ్బంది సిద్ధమయ్యారు. ఓటర్లకు ఇబ్బందులు కలగకుండా పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, లైటింగ్ తదితర వసతుల్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. పోలవరం నియోజకవర్గంలో 2,53,981 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 284 పోలింగ్ బూతుల్లో 2000 మంది సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. ఏలూరు జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు అధికారులు వినూత్న ప్రయత్నాలు చేశారు. ఉద్యోగ, వ్యాపార, చదువుల నిమిత్తం ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వారికి పోలింగ్కు రప్పించేలా కార్యక్రమాలు చేపట్టారు. ఏలూరు కోట దిబ్బపై ఉన్న government junior college, Polavaram ITDA కార్యాలయం, చింతలపూడి జూనియర్ పంపిణీ చేపట్టారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని 1744 పోలింగ్ కేంద్రాల్లో మొత్తం 16.37 లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు.
2024 సార్వత్రిక ఎన్నికలకి పోలవరం 67 ఎస్టీ నియోజకవర్గానికి ఏర్పాట్లన్నీ కూడా ఈ రోజు రేపు జరగబోయే ఎన్నికలకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు 12వ తారీఖు పొద్దున్నే 7 నుంచి కూడా 2000కు పైగా సిబ్బంది, అందరూ POs, APOs, OPOs, micro observers, police సిబ్బంది, కేంద్ర బలగాలు అందరూ కూడా ఇక్కడ కోట రామచంద్రపురం ఐటీడీఏ లో ఉన్న గ్రౌండ్ దగ్గర ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అందరికీ కూడా ఈవీఎంస్, కమిషన్ చేసిన ఈవీఎంస్ ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక 80కి పైన బస్సుల్లో 284 పోలింగ్ స్టేషన్స్ కి బయలుదేరడం జరుగుతుంది. పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఈ రోజు సాయంత్రానికల్లా వాళ్ళ గమ్యస్థానాలకి చేరుతారు. అక్కడే రాత్రి కూడా అక్కడే బస చేసి అక్కడి నుంచి రేపు పొద్దున్నే 7ంటికల్లా పోలింగ్ బిగించేసేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు కూడా, 18 ఏళ్ళ నిండి ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు కూడా రేపు అందరూ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోండి. మీరు ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ఈ పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో, ఈ పోలవరం నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. ఈ 7 మండలాల్లోని 284 పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా సకల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. షామియానాస్ ఏర్పాటు చేయడం జరిగింది, బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది, వాటర్ ఫెసిలిటీ పెట్టడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ మెడికల్ స్టాఫ్ ని కూడా పెట్టడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ కానీ, తల్లులు కానీ, ఎవరైనా చిన్నపిల్లలతో వచ్చే బాలింతలు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా తగిన ఏర్పాట్లు, వైద్య సదుపాయం, ఫస్ట్ ఎయిడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోపల లైటింగ్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో అందరూ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి, అందరూ రేపు పొద్దున్న 7 నుంచి అందరూ పోలింగ్ స్టేషన్ దగ్గరికి రండి, మీ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోండి. ఆ ఓట్ అందరికి రాజకీయ పార్టీలు కూడా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన చింతలపూడి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు మనం ఈ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనకి 1648 మంది పోలింగ్ స్టాఫ్ అటెండ్ అవడం జరిగింది. వారు కాకుండా అదనంగా పోలీసు స్టాఫ్ అయితేనేమి, అదర్ స్టాఫ్ అయితేనేమి దాదాపుగా 2200 మంది పోలింగ్ సిబ్బంది ఈ కార్యక్రమంలో భాగంగా పార్టిసిపేట్ జరిగింది. వారందరికీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి సెక్టార్ వైజ్ గా టేబుల్స్ వేసి వాళ్ళు కూర్చోవడానికి చైర్స్, టేబుల్స్, ఫ్యాన్లు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే విధంగా వారికి మార్నింగ్ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగనే వాళ్ళు వెళ్ళటానికి ఏర్పాటు చేసిన బస్సులు 59 బస్సులు మనకు కేటాయించడం జరిగింది. సెక్టార్ వైజ్ గా, రూట్ల వైజ్ గా అవన్నీ కూడా మనకు సిద్ధంగా ఉన్నాయి. 11 గంటలకి లంచ్ అరేంజ్మెంట్, 11, 11:30 కల్లా వాడికి లంచ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ మెటీరియల్ అంతా చెక్ చేసుకున్న తర్వాత 11, 11:30, 12 గంటల లోపు వాళ్ళు బయలుదేరి వారికి కేటాయించిన పోలింగ్ స్టేషన్స్ కి ఈవినింగ్ 4, 4, 5, 4, 4:30 అట్లా రీచ్ అవుతారు. అక్కడికి వెళ్ళి వారికి కేటాయించిన పోలింగ్ స్టేషన్స్ లో ఉన్న అరేంజ్మెంట్స్ అన్ని కూడా వాళ్ళు చెక్ చేసుకొని రేపు మార్నింగ్ ఉదయాన్నే 5:30కి లెగిసి 5:30 కల్లా మాక్ పోల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. 7 గంటలకి రెగ్యులర్ పోలింగ్ 7 గంటలకి స్టార్ట్ అవడం జరుగుతుంది. 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనకు పోలింగ్ టైం ఉంటుంది. కాబట్టి ఓటర్స్ అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి అపోహలకు గురి కాకుండా వారు ఓటర్స్ అంతా కూడా సక్సెస్ఫుల్ చేస్తారని చెప్పేసి ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా వారి యొక్క ఓటు వినియోగించుకొని ఈ ఎలక్షన్ ని సక్సెస్ చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.